Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోని అయితే లైక్ చేయండి. ఈరోజు నేనైతే ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకైతే వచ్చానండి. విషయం ఏంటంటే, లేడీస్ చాలామంది ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు కదండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే యూట్యూబ్స్లో అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమైనా ఉన్నాయా అనేసి సెర్చ్ చేయడం, అలాగే వాళ్ళకి మెసేజ్ పెట్టి చాలామంది అయితే మోసపోతున్నారండి. సో అలా కాకుండా నేనైతే మంచి యూస్ఫుల్ వీడియోతో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఉమెన్ ఇంట్లోనే ఉంటూ వర్క్ అనేది ఎలా చేసుకోవచ్చు, ఎలా రిస్క్ లేకుండా చేసుకొని మనీ అనేది ఎర్న్ చేయొచ్చో నేనైతే చెప్పాలనుకుంటున్నానండి. అలాంటివి బిజినెస్లు ఏమున్నాయా అనేసి నేను మీకోసం అయితే ఆలోచించడం జరుగుతుంది. అలాగే మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో అసలు ఈ బిజినెస్ వల్ల ఉమెన్కి యూజ్ ఉందా లేదా, ఉంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎన్ని ఉన్నాయి, అలాగే ప్రాఫిట్స్ ఎట్లా ఉన్నాయి, లాస్ ఏమి ఉంది అనేసి నేను మీకైతే చెప్పాలనుకుంటున్నానండి. దీని నుంచి ఎంత ఎర్న్ చేయొచ్చు ఇంట్లో వర్క్ చేసుకుంటూ అనేసి నేనైతే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. షార్ట్స్లో ఒక సిరీస్ లాగా చేయాలనుకుంటున్నాను. అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తానండి. మీరు కూడా ఆ సిరీస్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు రిస్క్ లేకుండా ఉండడానికే ఇష్టపడతారు కాబట్టి ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ద్వారా మనీ అనేది ఎలా ఎర్న్ చేయొచ్చు, దీనిలో రిస్క్ ఉంటుందా ఉండదా, ఉంటే ఎలాంటి రిస్క్ ఉంటుంది అనేది ప్రతి విషయం మీకు షేర్ చేస్తానండి. జెన్యూన్గా షేర్ చేస్తాను. ఎందుకంటే చాలా వీడియోస్లో మీరు అంత సంపాదించవచ్చు, ఇంత సంపాదించవచ్చు అనే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి యూట్యూబ్లో. నేను అలా కాదండి, విత్ ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను. నా లైఫ్లో నేను ఎలా ఫేస్ చేశాను, నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఇప్పుడు ఎలా ఉన్నాను అని ప్రతి ఒక్కటి అయితే నేను షేర్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే కొంతమందికైనా యూజ్ అవుతుంది అనేసి ప్రతి విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నానండి. మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. నేనైతే షార్ట్స్ రూపంలో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మీకు బోరింగ్గా ఉండకుండా ఉంటుంది కదా, సో అందుకని అలా చేయాలి అనుకుంటున్నాను. అలాగే వేరే డిఫరెంట్ బిజినెస్ కూడా వితౌట్ రిస్క్తో ఉన్నవి మాత్రమే ఇంట్రడ్యూస్ చేస్తానండి. అది మీరు కూడా పక్కాగా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ముందడుగులు వేయండి. ఎందుకంటే లేడీస్ ఎవరైనా సరే రిస్క్ లేకుండానే చెయ్యాలి అనుకుంటారు విత్ ఫ్యామిలీని చూసుకుంటూ. సో అందుకోసం అనేసి నేను ఆలోచించి ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను.
మీలో ఎవరైనా సరే వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం అట్లా ఆన్లైన్ వర్క్స్ వాటి కోసం కాకుండా ఇంట్లో ఉండి చిన్నగా స్టార్ట్ చేసుకుని విత్ మీ ఫ్రీ టైంలో వర్క్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకునే జాబ్స్ కోసం చూసేవాళ్ళు అయితే జాబ్ లైక్ బిజినెస్ అనమాట. అలా చూసుకునే వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. నేను నా దగ్గర కొన్ని ఐడియాస్, కొన్ని బిజినెస్ టిప్స్ కూడా ఉన్నాయి, అవన్నీ మీతో షేర్ చేస్తాను. మన ఛానల్ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా కావాలి అనుకున్నా కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియోలో అయితే ఫ్రెండ్స్ నేను computer embroidery already stitched blouse videos pics తోటి వీడియో అయితే చేశాను. చాలామంది పిక్స్ ఉన్నాయా, కుట్టేసిన బ్లౌజ్ పిక్స్ ఉన్నాయా ఇలా అడుగుతూ ఉంటారు కదా కస్టమర్స్, వాళ్ళందరికీ యూజ్ అవుతాయి అని చెప్పి ఆ పిక్స్ తోటి వీడియో చేశాను. ఎవరికైనా ఈ పిక్స్ కావాలనుకుంటే కనుక పర్సనల్గా నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇది చాలా హెల్ప్ అవుతుంది. వీడియోని ఫుల్ వరకు చూడండి, ఎందుకంటే చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి, మీకు కూడా యూజ్ అవుతాయి. స్క్రీన్ షాట్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేదంటే నాకు మెసేజ్ పెట్టినా నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను. అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బిజినెస్ ఎలా చేయాలి విత్ వీడియోస్తో, మీకు మిషన్ ఎట్లా యూజ్ చేయాలి ప్రతిదీ నేను మీకు వీడియోస్ చేసి పెడతానండి. ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆల్రెడీ వీడియోస్ కూడా ఉన్నాయి ఛానల్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ గురించి, అవి కూడా చెక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా బిజినెస్ ఐడియాస్ గురించి మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. కొంచెం డిలే అయితే అవ్వచ్చు రిప్లై ఇవ్వడానికి, కానీ ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మీరు బిజినెస్ చేయాలనుకున్నా, ఎలాంటి మిషన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నా, ఎలాంటి మిషన్స్ తీసుకోవాలి, ఎలాంటివి తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, వితౌట్ రిస్క్ కంప్లైంట్స్ రాకుండా ఉంటాయి అనేవి కూడా నేను చెప్తానండి. ఎందుకంటే నేను ఈ ఫీల్డ్లో 5 ఇయర్స్ నుంచి ఉన్నాను. 5 ఇయర్స్ నుంచి నేనైతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తున్నాను. సో అందుకోసం నేను చెప్తున్నానండి, ఎవరికైనా తీసుకునే ముందు ఖచ్చితంగా ఒకసారి మెసేజ్ చేయండి, లేదంటే మీరైనా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రమే తీసుకోండి. ఎందుకంటే వీటిల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. అలాగే మెషిన్స్లో కూడా కొన్నిటికి ఉన్న ఫీచర్స్ కొన్ని మెషిన్స్కి లేవండి. ఫీచర్స్ ఎక్కువ ఉన్న మిషన్ తీసుకుంటేనే మనకి బెస్ట్గా ఉంటుంది. అలాగే ఏ మిషన్ తీసుకుంటే మనకు తక్కువ ప్రైస్ పడుతుంది, అలాగే ఏ దేని వల్ల యూజెస్ ఉన్నాయనేది మీరు చెక్ చేసుకోండి. లేదంటే మెసేజ్ చేసినా నేనైనా హెల్ప్ చేస్తానండి.
ఓకే అండి, thanks for watching, keep supporting me. నేనైతే నంబరు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. డిజైన్స్ కావాలన్నా అలాగే స్టిచ్డ్ బ్లౌజ్ పిక్స్ కావాలన్నా మెసేజ్ చేయండి. ఆల్ మెషిన్స్ డిజైన్స్ అవైలబుల్ అండి. అన్ని ఫార్మేట్స్ ఉన్నాయండి. డిజైన్స్ కావాల్సిన వాళ్ళు కూడా మెసేజ్ చేయండి. Thanks for watching. Keep supporting me. Please like, share and subscribe my YouTube channel Geethasri Creations. Thank you so much.